Good morning. ఈరోజు మనం వెట్లాండ్స్ గురించి చూద్దాము. ఒకటి ఒకటి ఇన్ల్యాండ్ వెట్లాండ్స్, రెండోది కోస్టల్ వెట్లాండ్స్. ఇది తర్వాత వీడియో చూద్దాం. ప్రస్తుతానికి ఇన్ల్యాండ్ వెట్లాండ్స్ చూద్దాం. ఇన్ల్యాండ్ వెట్లాండ్స్ కనుక చూసుకుంటే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి న్యాచురల్, రెండోది మ్యాన్మేడ్. న్యాచురల్ వెట్లాండ్స్లో లేక్స్, పాండ్స్ ఉంటాయి. ఇంకో దానిలో ఆక్స్బో లేక్స్ ఉంటాయి. ఇదిగో ఇది ఆక్స్బో లేక్, ఇక్కడ ఇక్కడ ఉంటుంది ఆక్స్బో లేక్. తర్వాత వాటర్ లాగింగ్స్ ఉంటాయి, తర్వాత సీజనల్స్ ఉంటాయి, తర్వాత స్వాంప్స్, మార్షీ ల్యాండ్స్ ఉంటాయి. ఇవి ఇన్ల్యాండ్ వెట్లాండ్ గురించి. నెక్స్ట్ మ్యాన్ మేడ్ మనం చూస్తే రిజర్వాయర్స్, తర్వాత ట్యాంక్స్, తర్వాత వాటర్ లాగ్ వాటర్ లాగింగ్స్, తర్వాత యాష్ పాండ్స్. ఇవి ఇన్ల్యాండ్ వెట్లాండ్ గురించి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కోస్టల్ వెట్లాండ్స్ ఎన్ని రకాలో చూద్దాం. ఓకే.